రాష్ట్ర ప్రభుత్వానికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వండి, రావాల్సిన బకాయిలు ఇవ్వండి, పదోన్నతులు ఇవ్వండి, సర్వీస్ రూల్స్ ని స్పష్టమైన సర్వీస్ రూల్స్ ఇవ్వండి అని చెప్పి అనేక సంఘాలు కూడా ప్రభుత్వానికి మేము విన్నవిస్తా ఉంటే, ప్రభుత్వానికి ఒక సమస్య చెప్తా ఉంటే ప్రభుత్వం పరిష్కారంగా ఏం చేసిందంటే ఇంకొక సమస్యను మరింత రెట్టింపు చేయడం కోసం సచివాలయ వ్యవస్థని హేతుబద్ధీకరణ పేరుతో సచివాలయ వ్యవస్థని విభజించింది. కేటగిరీలో ఏ కేటగిరీ ఏగా, కేటగిరీ బిగా, కేటగిరీ సిగా విభజించి ఈ ఉద్యోగుల్ని ఏం చేస్తారు, ఈ మిగిలిన సిబ్బందిని ఏం చేయాలనేటువంటిది కనీసం కూడా ఈ ప్రభుత్వం నిర్ణయించుకోకుండా ఉద్యోగుల అభిప్రాయాలను, ఉద్యోగ సంఘాల అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం హేతుబద్ధీకరణ విషయంలో ముందుకు వెళ్ళింది. ఈ హేతుబద్ధీకరణ వల్ల ముఖ్యంగా టెక్నికల్ ఫంక్షనరీస్ కి ఒకరికి రెండు సచివాలయాలు, మూడు సచివాలయాలు పడడం వల్ల టెక్నికల్ ఫంక్షనరీస్ కూడా పని ఒత్తిడికి గురవాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఈ విషయంపై నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మిగులు సిబ్బందిని ఈ ఏం చేస్తా ఉన్నారంటే డిప్యుటేషన్ల పేరుతో ఒక సంవత్సరానికి కానీ రెండు సంవత్సరాలు కానీ టెంపరీ బేస్ మీద వాళ్ళని వాడుకోవాలనేటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తా ఉంది. ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరుకుంటూ, ఏదైతే మిగులు సిబ్బంది ఏదైతే మీరు చెప్తా ఉన్నారో ఒక పాతిక వేల మంది, ముప్పై వేల మంది సచివాలయ వ్యవస్థలో మిగులు సిబ్బంది ఉన్నారని, ఈ సిబ్బంది అన్నింటినీ కూడా ఏదైతే ఇతర శాఖల్లో పూర్తి స్థాయిలో విలీనం చేసే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఐక్యవేదిక పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా గత నెలలో బదిలీలు జరిగాయి. అత్యంత అపారదర్శకంగా సచివాలయ ఉద్యోగుల బదిలీలు ఎలా జరిగాయంటే చెప్పుకోలేని విధంగా తీవ్రంగా అనేక మంది ఉద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఏం చేస్తా ఉన్నదో పరిస్థితి తెలియదు. అపారదర్శకంగా కేవలం కౌన్సిల్ హాల్లోకి వెళ్ళడం, ఉద్యోగుల నుంచి ఆప్షన్ ఫామ్ తీసుకోవడం, వెళ్ళిపోండి మీకు ప్లేస్ అలాట్మెంట్ అవుతుంది అని చెప్పి అధికారులు చెప్పడం, ఇంత అన్యాయంగా సచివాలయ ఉద్యోగులకి బదిలీలు జరిగాయి. ఇలాంటి ఈ తరహా బదిలీలు భవిష్యత్తులో జరగకుండా, జరిగిందేదో జరిగిపోయింది, తీవ్ర తప్పు తడకలతో ఈ బదిలీలు జరిగాయి. ఇటువంటి భవిష్యత్తులో జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే టీచర్లకు ఏదైతే ఒక బదిలీలకు ఒక మార్గ నిర్దిష్టమైన మార్గ విధి విధానాలతో ఒక చట్టం అయితే రూపొందించిందో సచివాలయ ఉద్యోగులకి సంబంధించి కూడా బదిలీలపై చట్టం రూపొందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఐక్యవేదిక తరపున డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎన్నో సమస్యలు గత ఒక కొత్తగా ప్రారంభమైన వ్యవస్థ, ఈ వ్యవస్థలో ఆర్థికంగా కానీ ఎన్నో సమస్యలు సచివాలయ ఉద్యోగులకి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆర్థికంగా నోషనల్ ఇంక్రిమెంట్లు అయితేనేమి, రావాల్సిన బకాయిలు అయితేనేమి, జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అయితేనేమి, అదేవిధంగా నాన్ ఫినాన్షియల్ మ్యాటర్స్కి వచ్చేసరికి ప్రమోషన్ ఛానల్స్, సర్వీస్ మ్యాటర్స్కి సంబంధించి అయితేనేమి, అదేవిధంగా ఏదో ఎన్నో సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కేంద్ర దృష్టి పెట్టి పరిష్కరించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి పరిష్కార మార్గం కోసం ఏదైతే సచివాలయ వ్యవస్థలో పంతొమ్మిది వివిధ శాఖల ఫంక్షనరీస్ పనిచేస్తా ఉన్నారు, వీటన్నిటి పరిష్కారం కోసం ఒక ఐఏఎస్ సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీ వేయాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఐక్యవేదిక పక్షాన విజ్ఞప్తి చేసుకుంటూ, వీలైనంత త్వరగా సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీ వేసి సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి. అంతేకాకుండా ఒక మరి సబ్సిడీతో సచివాలయ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు కేటాయించే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ, భవిష్యత్తులో ఈ ఐక్యవేదిక ఇక్కడితోనే ఆగకుండా భవిష్యత్తులో అనేక సమస్యల పరిష్కారం కోసం ఒక మార్గ మార్గ దిక్సూచిగా ఈ సచివాలయ ఉద్యోగులకి పనిచేస్తుందని చెప్పి ఉద్యోగులందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ ఐక్యవేదిక సచివాలయ ఉద్యోగులందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను.